ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరము యొక్క మహత్యమును తెలుపుతూ ఉన్నారు. ఇతి చ పరమగుహ్యం సర్వసిద్ధాంతసిద్ధం సపది నిగదితం తే శాస్త్రపుంఖం విలోక్య జగతి సుఖకథాతో నిర్మలం నాస్తి కించిత్ పిబ పరసుఖహేతో ద్వాదశ స్కందసారం. ఓ శౌనక, నేను అనేక శాస్త్రములను చదివి మీకు పరమ గోప్యమ గోప్యమైన ఈ రహస్యమును ఇప్పుడే వినిపించి తిని. సమస్త శాస్త్రముల యొక్క సిద్ధాంతముల సారము ఇది ఏను. ప్రపంచమున ఈ శుకశాస్త్రము కంటే అధిక పవిత్రమైన వస్తువు మరి ఒకటి ఏదియునూ లేదు. కావున మీరు పరమానంద రూప రూపము కొరకై ద్వాదశ స్కంద రూపమగు ఈ భాగవతామృతమును పానము చేయుడు. ఓ శౌనక, నేను అనేక శాస్త్రములను చదివి మీకు పరమగోప్యమైన రహస్యమును ఇప్పుడే వినిపించితిని. అంటే ఏ శా అనేక శాస్త్రాలు మనకు లోకములో అనేక రకాలైన శాస్త్రాలు ఉన్నాయి అన్నమాట. ఈ అనేక రకాల శాస్త్రాలు చదివినప్పటికీ కూడా అందులో అన్నింటికంటే కూడా ఉత్తమోత్తమైనది సమస్త శాస్త్రాల యొక్క సిద్ధాంతములు ఏవైతే ఉండయో వాటి సారం మొత్తం కూడా ఈ శుకశాస్త్రము నందే ఉన్నవి. శుకశాస్త్రము అంటే ఈ భాగవత రత్నాకరమయందే ఈ సర్వశాస్త్రముల యొక్క సారం మొత్తం కూడా ఈ భాగవత రత్నాకరము యందే ఉన్నవి. అవి కూడా గాక ఈ పరమానంద ప్రాప్తి కొరకై ఈ ద్వాదశ స్కంద మగు ఈ భాగవతామృతమును పానము చేయుడు. ఎవరమైతే మనము ఆనందము కోసము నిరంతరము పాకులాడుతూ ఉంటామో ఆ ఆనందమనేది మనం పాకులాడే ఈ ప్రపంచమునందు ఇసుమంతా కూడా మనం ఎంత పరిగెత్తినా, ఎంత సంపాదించినా, ఎన్ని పేరు ప్రఖ్యాతలు, ఎన్ని పదవులు, ఎన్ని ఉన్నతమైన స్థానాలు మనం నిర్మించుకున్నవి మనం సంపాదించినప్పటికీ కూడా మనకి ఆనందం అనేది దొరకాలి అంటే ఈ ఎక్కడా కూడా దొరకనే దొరకదు. ఎందుకు దొరకదంటే ఈ బహిర్గతానికి సంబంధించిన ఏ ఉన్నతమైనవి అని మనం తలంచి వాటిని పొందుతూ ఉంటామో వాటిల్లో ఆనందం అనేది ఉండదు, దొరకదు. కాబట్టి ఆనందం ఉండే ప్లేసు, ఆనందం ఉండే యొక్క స్థానము అది కాదు. కాబట్టి మరి ఏది ఆనందం ఉండే స్థానము అంటే మన అంతర్గతంగా ఆనందం అనేది మన మనస్సునందే ఉన్నది. మరి మనస్సునందు ఏ విధంగా ఉన్నది అంటే మనస్సు అనేది ఎప్పుడైతే చంచలంగా లేకుండా స్థిరంగా ఎప్పుడైతే మనస్సు నిలబడగలుగుద్దో అప్పుడే మనకి ఆనంద ప్రాప్తి అనేది మనకి దొరుకుద్దన్నమాట. మరి మనస్సు స్థిరంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఈ మనస్సు దేని వెంబటే పరిగెడుతూ ఉంటుంది నిరంతరము? అస్థిరమైన ఈ సంసారము, జనన మరణ సంసారంతో కూడుకున్న ఏ ప్రపంచమైతే ఉన్నదో ఆ ప్రపంచం వెంట నిరంతరము పరిగెడుతూ ఉంటుంది. ఏ విధంగాను అంటే ఒకదానికంటే ఒకటి కొత్తదనంగా చూసి దీనికంటే అది బాగుంది, దీనికంటే అది చిత్రంగా ఉన్నది, దానికన్నా కూడా ఇది ఇంకా విచిత్రంగా ఉన్నది అని ఈ తీరుగా మనస్సు యొక్క పరుగులు నిరంతరము ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి ఎక్కువగానో విచిత్రంగానో కొత్తదనంగానో ఉంటాయి అని చూసి పరిగెత్తటమే దాని యొక్క లక్షణం. మరి ఆ విధంగా పరిగెత్తేటప్పుడు మనస్సు మనకు మనస్సు శాంతంగా ఉండాలి అంటే ఏ విధంగా ఉంటుంది అంటే ఉండనే ఉండదు. మరి ఎప్పుడు మనకి ఇక్కడ ఏం చెబుతూ ఉన్నారు అంటే భాగవత రత్నాకరం అనే అమృతమును ఎవరైతే ఈ భాగవత రత్నాకరమనే అమృతమును నిరంతరము పానము, నిరంతరము చదువుతూ, నిరంతరము వింటూ, నిరంతరము ఆచరించుకుంటూ ఉండేవాడికి పరమానంద ప్రాప్తి ఇక్కడ లభ్యమవుద్ది అని చెబుతున్నారు. మరి ఎందు ఏ విధంగా లభ్యమవుద్ది అని అంటే ఎప్పుడైతే మనకు ఈ ప్రపంచం వైపు పరిగెత్తే యొక్క మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సు తిరిగి ఇటు భాగవతం అనే యొక్క ఈ గ్రంథాన్ని కానీ చదివి కానీ విని కానీ ఆచరించి కానీ దీని వైపు కానీ మరలిందంటే ఈ ప్రపంచానికి సంబంధించిన ఈ మొత్తం కూడా అరు అనుమాత్రం కూడా లేకుండా పోతాయి అన్నమాట. ఎందుకు అంటే మనస్సు దేని వైపు అయితే మళ్ళీ ప్రయాణం చేస్తూ ఉంటుందో అదే దానికి గోచరమవుతూ ఉంటుంది. అదే దాంట్లో ఉన్న సారమే దాన్ని ఇమడించుకొని ఉంటుందన్నమాట. అందువల్ల ప్రపంచం వైపు పరిగెత్తితే ప్రపంచానికి సంబంధించిన విషయాదులు మొత్తం తను గోచరించుతూ ఉంటాయి. లేదు ఇటు ఈ విధంగా ఇటువంటి పారమార్థికానికి సంబంధించిన ఏ గ్రంథమైతే ఉన్నదో దాని వైపు కానీ మనస్సును తిప్పగలిగితే అప్పుడు ఎందులో ఉండ సారం ఏదైతే ఉన్నదో దాని గురించి దానికి అర్థమవుతూ ఉంటుంది. ఇటు కానీ మరలిందంటే ఆ ప్రపంచానికి సంబంధించిన యొక్క ఆలోచనలు అనేది తొలగిపోతాయి. ఎప్పుడైతే తొలగిపోతాయో మనస్సు అప్పుడు నిశ్చలంగా నిలబడేదానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే మనస్సు నిశ్చలంగా ఉంటుందో అప్పుడు మనకి పరమానంద ప్రాప్తి అనేది తప్పనిసరిగా లభించుద్ది. మనకి ఈ ఆధ్యాత్మిక మార్గములో మనస్సే పెద్ద మనకు శత్రువు. ఈ మనస్సే మనకి శత్రువు, ఈ మనస్సే మనకి మిత్రుడు కూడా. మన మనస్సే మన శత్రువు, మన మనస్సే మనకు మిత్రుడు. ఏ విధంగా శత్రువు? కానిది ఏదైతే ఉన్నదో, నిజంగానిది ఏదైతే ఉన్నదో అది నిజమని భ్రమపడి పరిగెత్తేది ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా మనకు శత్రుత్వాన్ని తీసుకొచ్చి పెట్టుద్ది, మనకు ఆపదను తీసుకొచ్చి పెట్టడం జరుగుద్ది. అదే తనదైన రూపకము ఏదైతే ఉన్నదో, తన స్వస్థానము, తన యొక్క నిజస్థితి ఏదైతే ఉన్నదో, తను నిజస్థితికి చేరుకునేదానికి, తన నిజస్థితికి గా మారేదానికి సంబంధించిన భావనలో ఆలోచన చేసినట్లయితే తనకు మిత్రుడుగా ఉండి పనిచేయటం అనేది జరుగుద్ది. కాబట్టి మనస్సును ఎవరు ఏ తీరుగా ఉపయోగించుకుంటారో ఆ విధంగా మనస్సు అనేది ఉపయోగపడుద్ది. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరము ఏ విధంగా మనస్సుని ఉపయోగించుకుంటున్నాము అంటే బయట ప్రపంచానికి సంబంధించిన, అంటే ఇందాక చెప్పినట్టుగా అసారమైన సంసారము, సారము లేని సంసారము ఏదైతే ఉన్నదో ఆ సారము లేని సంసారం వైపు మన మనస్సుని ప్రయాణం చేయించుతూ ఉన్నాము ప్రతి ఒక్కరము కూడా. కాబట్టి ఇటువంటి భాగవత రత్నాకరము యొక్క అందులో ఉన్న సారాంశాన్ని గ్రహించి ఈ సంసారము లేని ఏ సారవంతమైన పరమాత్మ స్థితి ఏదైతే ఉన్నదో దాని వైపు కానీ మరలించి ఈ గ్రంథం ద్వారా ఆ సారవంతమైన పరమాత్మ స్థితి వైపుగానే మనస్సును మరలించాము అంటే మనకు మిత్రుడుగా మనస్సు ఉపయోగపడి మనల్ని ఎప్పుడూ శాశ్వతంగా ఈ జనన మరణాలకై ఏ పుట్టని స్థానమైతే ఉన్నదో ఆ పుట్టని స్థానాన్ని చేర్చుద్ది ఈ మనస్సు. అందువల్ల మనం మనస్సుని ఏ తీరుగా ఉపయోగపెట్టుకోవాలి? శాశ్వతమైన పరమపదాన్ని పొందేదానికి ఉపయోగపెట్టుకోవాలి. కానీ అశాశ్వతమైన ఈ శరీర సంబంధించిన బంధాలు బాంధవ్యాలు దీనికి సంబంధించినవి కానీ ఉపయోగపెట్టాము మనస్సును అంటే మళ్ళీ మనం అఘాతములో ఈ జనన మరణ సంసారం అనేది ఏదైతే ఉన్నదో, సారవంతము లేని ఈ జనన మరణంతో కూడుకున్న సంసారం ఏదైతే ఉన్నదో అదే మనకు లభ్యమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విఘ్నులు కూడా, ప్రతి ఒక్క జ్ఞానం కలిగిన ప్రతి ఒక్క మానవుడు కూడా బాగుగా ఎవరికి వాళ్ళు విచారించాల్సిన విషయం ఇది. ఇది ఎవరో చెబుతున్నారు, ఎవరికో చెబుతున్నారు, అది ఎవరిదోలే, అది మనది కాదులే, ఏ భాగవతం అంటా అని కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయమే ఇది. ఎందుకు అంటే ప్రతి ఒక్కరము ఈ శరీరధారి అయి పుట్టాం కాబట్టి. అందువల్ల ఈ పుట్టింది ఎప్పుడైతే ఉందో ఇది మరణం అనే కాలం దీనికి సంభవించుద్ది కాబట్టి, అందువల్ల పుట్టి ఈ మరణించేలోపు చేయవలసిన ఈ మానవ జన్మ యొక్క మానవ ఆకారము యొక్క కర్తవ్యము ఏమిటి అంటే, వాస్తవమైన ఏ పుట్టుక లేని స్థానం ఏదైతే ఉన్నదో అక్కడికి చేరుకోవటమే మానవుడి యొక్క కర్తవ్యము. అదే ఉత్తమమైన జన్మము అని మనకు పెద్దలు ఋషులు మనకు తెలియజేసి ఎటువంటి గ్రంథాల ద్వారా మనకు తెలిపి తెలియజేయుచూ ఉన్నారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. భగవంతుడగు నారాయణకు, నరోత్తముడగు నరునకు, దేవీయగు సరస్వతికి, మహర్షియగు వ్యాసులకు నమస్కరించి శుద్ధ చిత్తులై భగవత్తత్వమును ప్రకాశితమనర్చు ఇతిహాస పురాణ రూపమగు జయమును భారత భాగవతములను ఉచ్చరించవలెను. ఏ భగవంతుడగు నారాయణకు, నరోత్తముడగు నరునకు కూడా నరులలో ఉత్తముడైన వాడు భగవంతుడగు నారాయణుడు. ఇక్కడ భగవంతుడగు నారాయణుడు అంటే ఎవరు అంటే, నారము అంటే వ్యాపింపబడిన యొక్క స్వరూపము. ఏం దేన్ని వ్యాచింప వ్యాపింపబడింది? పంచభూతాలను మొత్తాన్ని వ్యాపించి ఉండ ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ నారాయణ యొక్క స్వరూపము. నారాయణుడు అంటే మనకి పంచభూతాలను మొత్తాన్ని వ్యాపించి ఉన్న రూపకమే నారాయణ స్వరూపము. అదేవిధంగా ఇక్కడ నరోత్తముడగు నరునకు, ఇక్కడ నరులలో అంటే మానవులలో ఉత్తముడైన వాడెవరైతే ఉన్నారో అటువంటి నరునకు దేవీయగు సరస్వతికి, ఇక్కడ దేవి అంటే ఎవరు అంటే ఏ శక్తి స్వరూపమైతే ఉన్నదో ఆ శక్తి స్వరూపమే వాక్రూపంగా వచ్చే సరస్వతికి మహర్షియగు వ్యాసులకు నమస్కరించి శుద్ధచిత్తులై భగవత్తత్వమును ప్రకాశితమనర్చు ఇతిహాస పురాణ రూపముగు జయమును. శుద్ధ చిత్తులై అంటే మనస్సునందు కల్మషము లేని, చిత్తమునందు ఎలాంటి వాసన లేని శుద్ధ చిత్తం ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ శుద్ధ చిత్తులు అంటారు. అటువంటి శుద్ధ చిత్తులైన భగవత్తత్వమును అటువంటి భగవత్తత్వమును ప్రకాశితమనర్చు ఇతిహాసాలు గాని పురాణ రూపముగు జయమును భారత భాగవతములను ఉచ్చరించవలెను. అటువంటి వారెవరైతే ఉన్నారో వాళ్లే ఈ భాగవతము భారత భాగవతములను ఉచ్చరించుతూ ఉండాలి, అంటే చెప్పుతూ ఉండాలి. గుణాతీతం పరం బ్రహ్మ వ్యాపకం రజ ఉచ్యతే సదనందం పరం జ్యోతిర్ముక్తానం పదమవ్యయం. సత్వరజస్తమో గుణముల మూడింటికి నీ అతీతమైన పరబ్రహ్మ ఏది కలదో అది ఏ వ్యాపకమైనది కనుకనే దానిని వ్రజయందురు. అది సదానందరో స్వరూపమును పరమ జ్యోతిర్మయమును నాశరహితమును అయ్యున్నది. జీవన్ముక్తులకు వారు దాని యందే స్థితి కలిగి ఉందురు. ఈ సత్వగుణము రజోగుణముల మూడింటిని సత్వరజస్తమో గుణములు మూడింటికిని అతీతమైన స్వరూపమే పరమాత్మ పరబ్రహ్మము. ఏ స్వరూపము కలదో అదే సర్వవ్యాపకమైనది. ఇక్కడ మనకి మన శరీరమునందు సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు గుణములు ఏవైతే ఉండయో ఈ మూడు గుణాలకి అతీతమైన స్వరూపమే ఇక్కడ పరబ్రహ్మ స్వరూపము. ఇక్కడ సత్వగుణము అంటే మనకు నిర్మలముగా మన మనస్సు అనేది నిర్మలముగా ఉన్నప్పుడు ఆ నిర్మల యొక్క స్థితినే ఇక్కడ మనకు సత్వగుణము అంటామన్నమాట. ఇక మన అంతరంగికంగా రజోగుణ ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది అంటే ప్రతి ఒక్కటి నాకంటే గొప్పవాడు కానీ నాకంటే గొప్ప వస్తువు కానీ ఈ భూలోకమునందు ఎక్కడా కూడా లేదు అని అటువంటి ప్రజ్ఞావంతమైన భావన కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు రజోగుణము యొక్క ప్రవృత్తి కలిగిన వారు. అటువంటి వాడినే ఇక్కడ మనకి రజోగుణ ప్రవృత్తి ఎవరిని పోల్చుకోవచ్చు అంటే రావణాసురుడిని పోల్చుకోవచ్చు. ఇంకా అంటే రావణాసురుడి యొక్క ప్రవృత్తి ఎటువంటిది అంటే రజోగుణానికి సంబంధించిన ప్రవృత్తి. అట్లానే ఈరోజు కూడా మన మానవులలో కూడా ఎవరైనా అటువంటి నా ప్రత్యేకత నాదే నెరవేరాలి, నాకంటే వీరుడు సూర్యుడు లేడు అని ఈ విధంగా ఇటువంటి అహంకారపూరితమైన మానవులలో కూడా మనకే రావణాసురుడు అటువంటి రాక్షసుల్ని మనం ఎంతమందినో ఈ లోకములో చూస్తూ ఉన్నాం. ఆ రకంగా ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఈ రజోగుణ ప్రవృత్తి కలిగిన వారే, వారి రజోగుణానికి సంబంధించిన వారే. ఈ సత్వగుణం యొక్క విధానము ఎటువంటిది అంటే విభీషణుడు యొక్క ప్రవృత్తి. అంటే విభీషణుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు వీళ్ళు ముగ్గురు కూడా అన్నదమ్ములు అన్నమాట. అట్లానే ఒక్కొక్కరి గుణము యొక్క విధానము, ఒక్కొక్కల ప్రవృత్తి, వాళ్ళ యొక్క జీవన శైలి ఆ విధంగా ఉంటుంది. అందువల్ల విభీషణుడి యొక్క ప్రవృత్తి సత్వగుణముతో పోల్చుకోవచ్చు అన్నమాట మనం. ఇక రావణాసురుడిది రజోగుణం. ఇక మూడోది తమోగుణం. ఈ తమోగుణము యొక్క లక్షణము ఏ విధంగా ఉంటుంది అని అంటే మనకి కుంభకర్ణుణ్ణి ఈ తమోగుణ లక్షణానికి పోల్చుకోవచ్చు. అంటే ఆరు నెలలు నిద్ర, ఆరు నెలలు మళ్ళీ మేలుకొని ఆహారం తీసుకోవటం, అది ఇక్కడ కుంభకర్ణుడి యొక్క ప్రవృత్తి. ఈ విధంగా మన లోకములో ప్రవ ఎంతమందో ఇటువంటి ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఎంతమందో ఉండారు. ఆనాడు కేవలము వాళ్ళ ముగ్గురిని మనకు ఒక చరిత్రపరంగా మనకు తెలియజేసినప్పటికీ కూడా ఈరోజు మనకి అటువంటి రావణాసురుడు అటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ కుంభకర్ణుడల్లే తిని పడుకునే వాళ్ళు ఉన్నారు. ఈ సత్వగుణము విభీషణుడల్లే కూడా పది మందికి మేలు జరిపేవాళ్ళు కూడా ఈ లోకములో ఉండారన్నమాట. ఈ మూడు రకాల గుణం కలిగిన వాళ్ళు ఆనాడే కాదు ఈనాడు కూడా ఉండారు. అయితే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము ఎటువంటిది అంటే ఈ మూడు గుణాలకి అతీతంగా ఉండే యొక్క స్వరూపము. అంటే ఈ మూడు గుణాలకే అతీతంగా ఉండేట స్వరూపం అంటే సత్వగుణం యొక్క ప్రవృత్తిని మిగిలి చూస్తూ ఉండేది, రజోగుణం యొక్క ప్రవృత్తిని మిగిలి చూస్తూ ఉండేది, ఈ తమోగుణము యొక్క ప్రవృత్తిని కూడా మిగిలి చూస్తూ ఉండేదే ఈ భగవంతుని యొక్క స్వరూపము. కాబట్టి అటువంటి యొక్క స్వరూపం ఏది కలదో అదే సర్వవ్యాపకమై ఉన్నది అన్నమాట. అటువంటి వ్యాపకమైన దానినే వ్రజ వ్రజ అని అందురన్నమాట. అదే సదానంద స్వరూపము, పరమజ్యోతి, నాశరహితమైన స్వరూపము అయ్యున్నది. జీవన్ముక్తులకు వారు దాని యందే స్థితి కలిగి ఇందురు. ఓం తత్సత్.